నమస్కారం అండి. నా పేరు వెంకటరాజు. నేను 2002లో మా ఆఫీస్ తరపున అక్కడ కదిరి అనే చోట ఒక చిన్న ట్రైనింగ్ ఉంటే ఆ ట్రైనింగ్కి వెళ్ళాము. వెళ్ళి మళ్ళీ రిటర్న్ వస్తూ ఉంటే వద్దు వద్దు ఇక్కడ పుట్టపర్తి అనేది ఒకటి ఉంది, అక్కడ స్వామి ఉంటారు చూద్దాం అని చెప్పేసి మా కొలీగ్ ఒక ఆయన తీసుకెళ్ళడం అనేది జరిగింది. ఆ 2002లో అక్కడ ట్రైనింగ్కి వెళ్ళినప్పుడు మా ఫ్రెండ్స్ ద్వారా వెళ్ళటం అనేది జరిగింది. అక్కడ పుట్టపర్తి వెళ్ళటం అనేది జరిగింది. పుట్టపర్తి వెళ్ళిన తర్వాత స్నానాలు చేసి 5, 5:30 ఆ టైంలో అందరికన్నా లేట్గా వెళ్ళి కూర్చున్నాం. అక్కడికి అప్పటికే 3:30 నుంచి లైన్లో కూర్చుని ఉన్నారు జనాలు అందరూ కూడా. కూర్చున్న టైంలో నేను అనుకున్నాను లోపల, నిజంగా మీరు దేవుడైతే ఫస్ట్ మమ్మల్ని పిలవాలి, స్వామి దగ్గరగా ఉండే విధంగా చూడాలి, వెళ్ళే టైంలో అటు ఇటు నడుస్తున్న టైంలో అని చెప్పేసి అనుకున్నాం. అనుకుంటే అనుకున్నట్లుగానే ఒక ఆయన వచ్చేసి చీటీ వచ్చేసి మీరు ఫస్ట్ వెళ్ళండి అని చెప్పి చెప్పడం అనేది జరిగింది. అప్పుడు నాకు కొంచెం రిలీజ్ అయ్యాను, నిజంగా అనుకున్నట్టుగానే జరిగింది అన్నట్లుగా. తర్వాత లోపలికి వెళ్ళిన తర్వాత కూడా స్వామి వచ్చేటప్పుడు నాకు ఎందుకనో అట్లా నేల మీద నడుస్తూ వస్తున్నట్లు కాకుండా గాలిలో వస్తున్నట్టుగా మెల్లగా వస్తున్నట్టుగా అనిపించింది. అనిపించి ఇది భలేగుంది అని చెప్పేసి అనుకున్నాను. తర్వాత నేను మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత మా మిస్సెస్ వీళ్ళందరూ కూడా చెప్పాను, చాలా పవర్ ఉంది ఆయన దగ్గర. మరి నేనైతే ఆశ్చర్యంగా ఉంది నాకు ఫస్ట్ మమ్మల్ని పిలవటం అనేది, 3:30 నుంచి అప్పుడు లైన్లో కూర్చున్న వాళ్ళని కూడా వాళ్ళని పిలవలేదు అని చెప్పి చెప్పాను. మా మిస్సెస్ కూడా వెళదాం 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 అని చెప్పేసి అన్నారు. చక్కగా మహబూబ్ నగర్ నుంచి చాలా దగ్గరే పుట్టపర్తికి కూడా వెళ్ళేవాళ్ళం ఫ్యామిలీతో. మా పాప నేను, మాకు పాప ఒకటి, ఆ పాప మా మిస్సెస్ చక్కగా వెళ్ళేవాళ్ళం. ఇక అట్లా కంటిన్యూ అయ్యేది. ఆ సర్వీసులు అంటే నా ఫస్ట్ నుంచి కూడా ఇష్టంగా ఉండేది. అట్లా వెళ్ళేవాళ్ళం. తర్వాత మళ్ళీ Khammam ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చాము. Khammam లో 2011, 2010 ఆ టైం, 2007-8 నుంచే నాకు స్వామి ఫ్యామిలీస్తో అంటే అక్కడ ఓల్డ్ ఏజ్ హోమ్ ఒకటి ఉంది. మా మామయ్య గారు 2007లో చనిపోయినప్పుడు 2008 నుంచి అక్కడ ఓల్డ్ ఏజ్ హోమ్లో డబ్బులు కట్టేసి అక్కడ భోజనాలు పెట్టిస్తూ వచ్చేవాడిని. ఆ టైంలో వీళ్ళందరూ కూడా కూర్చొని సాయంత్రం పూట ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత సాయంత్రం పూట ఓల్డ్ ఏజ్ హోమ్లో కూర్చొని వీళ్ళందరితో మాట్లాడుకుంటూ అట్లా 2008, 9 ఆ ప్రాంతం నుంచే వీళ్ళతో బాగా టచ్ అప్ ఏర్పడింది. అప్పుడు వీళ్ళు చెప్పినా చెప్పకపోయినా నేను అన్ని సమితుల్లో నిత్యనారాయణ సేవ స్టార్ట్ చేయడం అనేది జరిగింది. మా ఎంప్లాయీస్ అందరితో కూడా మాట్లాడటం, ఎండిఓస్ వీళ్ళందరితో కూడా మాట్లాడి అక్కడ సమితిలో ఒక 20 మంది, ఒక 30 మెంబర్స్, 40 మెంబర్స్తో అట్లా అందరూ అనుకొని ఒక 40 మెంబర్స్కి నిత్యనారాయణ సేవ చేస్తూ 10 kgs rice, కందిపప్పులు, ఉల్లిపాయలు ఇవన్నీ కూడా ఇస్తూ అట్లా అన్ని నా మండల్స్లో నేనైతే విజిట్స్కి వెళ్తూ ఉంటానో అన్ని మండల్స్లో కూడా భజన మండల్లో కావచ్చు, సమితిలో కావచ్చు, నిత్యనారాయణ సేవ స్టార్ట్ చేయడం అనేది జరిగేది. ప్రతి ఒక్కసారి ఇక్కడికి వచ్చే చెప్పేవాడిని. వీళ్ళందరూ చాలా ఎంకరేజ్ చేసుకుంటూ రామచంద్ర గారు వీళ్ళంతా కూడా కొంచెం ఎక్కువ మంది జనాభా రావటం, మళ్ళీ అక్కడ పెద్ద ప్రోగ్రాం లాగా కండక్ట్ చేయటం, వీళ్ళు ఈ విధంగా వస్తామంటే నాకు చాలా ఉత్సాహం ఉండేది. సర్వీసులు అంటే నాకు చాలా చిన్నప్పటి నుంచి కూడా చాలా ఇష్టం. మా ఫాదర్ కూడా అదే విధంగా నేర్పేవాడు. ఆ సర్వీసులు బాగా నాకు నచ్చినాయి అనమాట. నేను ఆ విధంగా వెళ్తుంటే నన్ను నిత్యనారాయణ సేవ డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ చేయటం అనేది జరిగింది. మీరు అన్నీ చేసుకుంటూ పోతున్నారండి. చాలామందికి అప్పటికి 700 చిల్లర అబోవ్ 700 అబోవ్ నిత్యనారాయణ సేవ చేయడానికి సంబంధించి జిల్లా మొత్తం కూడా ఆ విధంగా చేసుకుంటూ వెళుతూ ఉన్నాం అనమాట. దానిలో భాగంగా నిత్యనారాయణ సేవ అంటే అమ్మమ్మ నాకు వద్దు ఇలాంటి అని, నేనేదో జాబ్ చేసుకుంటున్నాను, సర్వీస్ చేయమంటే చేస్తా అంటే కాదు కాదు మీరు ఉండండి అని చెప్పేసి పెట్టడం జరిగింది. ఆ తర్వాత 1 or 2 years వరకు కూడా సర్వీసుల వరకు అయితే నేను ఇష్టపడుతూ చేశాను, కానీ స్వామి అంటే దేవుడు అన్నట్టుగా నేనేం చేయలేదు. కాకపోతే నాకు కొన్ని అనుభవాలు కళల ద్వారా కానీ, లేకపోతే కొంతమంది రామచంద్ర గారు లాంటి వాళ్ళు వీళ్ళ స్పీచ్ల ద్వారా, పబ్లిక్ స్పీచ్ల ద్వారా స్వామి మిరాకిల్స్ అనేది వినటము, చిన్నప్పటి నుంచి ఆయన గురించి వినటము, అది కొంచెం ఇంట్రెస్ట్తో బుక్స్ ఆయన చదవటము, ఇవన్నీ కూడా చేయటం వల్ల స్వామి అనేది కల్లో రావటం కానీ, లేకపోతే ఒక అమ్మో ఈయన మామూలు మనిషి కాదు, ఈయన భగవంతుడే అన్నట్టుగా ఫీల్ అయిపోయి అక్కడి నుంచి బాగా దీనిలోకి వెళ్ళాము. ఫస్ట్ సారి మేము భజన పెట్టించాము మా ఇంట్లో. అంతవరకు నేను ఆ నిత్యనారాయణ సేవలో నేను పార్టిసిపేషన్ చేస్తున్నా కానీ భజనలు కానీ లేదా ఇంకోటి కానీ ఇంకోటి కానీ నేను మా ఇంట్లో ఏం పెట్టించలేదు. ఫస్ట్ టైం పెట్టించాను. స్వామి ఫస్ట్ భజన పెట్టిన రోజు మేము దండలు గుచ్చి దండలన్నీ కూడా అరేంజ్ చేసి చక్కగా అలంకరణ చేసి పెట్టుకున్న తర్వాత 11, 11 ఆ ప్రాంతంలో జరిగిందనమాట ఇది. ఇక అప్పుడు అమ్మో స్వామి వచ్చారు, స్వామి వచ్చారు. తర్వాత మనవాళ్ళకి చెప్తే స్వామి వచ్చారు, ఆ నిదర్శనం అదే మీకు, అంత స్మెల్ అక్కడ చందనమయం ఏమి లేకుండా కూడా వచ్చిందంటే అది స్వామి వచ్చారని చెప్పి చెప్పడం. మేము కూడా చాలా ఒక అతీతమైన దేనికి మేము లోనయ్యాము. ఇక ఆ తర్వాత ఇక స్వామితో పాటు ఆ కార్యక్రమాలన్నింటిలో కూడా, స్వామి కార్యక్రమాలన్నింటిలో కూడా పార్టిసిపేషన్ చేయడం జరిగింది. సర్వీసులన్నింటిలో పార్టిసిపేషన్ చేస్తూ వచ్చాను. తర్వాత స్వామి కూడా నాకు కళల ద్వారా కానీ అవి కానీ ఇవి కానీ చేస్తూ వచ్చారు. తర్వాత ఒకసారి మేము పుట్టపర్తి వెళ్ళినప్పుడు అప్పుడు స్వామి ఉన్నారు. మేము మళ్ళీ ఏప్రిల్లో వెళ్ళాం. మళ్ళీ వెంటనే మళ్ళీ ఏప్రిల్ కాదండి, కాదు జనవరిలో ఫస్ట్ వెళ్ళినప్పుడే మా పాప అనుకుందనమాట, ఇవన్నీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ అవన్నీ కూడా చూసిన తర్వాత నేను డాక్టర్ కావాలి. అప్పుడు ఆమె నా ఫోర్త్నో ఫిఫ్త్నో చదువుతుంది, ఫోర్త్ క్లాస్ అనుకుంటా. నేను డాక్టర్ని కావాలి, స్వామి మీ దగ్గరికి వచ్చి నేను సర్వీస్ చేయాలని చెప్పేసి అనుకుందంట ఆవిడ. నేను అన్నాను, నువ్వు డాక్టర్ ఏంటే బాబు, నువ్వు అది చదవాలంటే చాలా టైం పట్టిద్ది, టైం అంతా వేస్ట్ అయ్యింది, చాలా కష్టపడాల్సిన ఇది కూడా ఉంటుంది అని నేను పెద్ద అనుకోలేదు. కాకపోతే ఆమె అన్నట్టుగానే స్వామి దయ వల్ల ఆమె ఇప్పుడు డాక్టర్ ఎంబీబీఎస్ కంప్లీట్ చేసుకుంది. మన ఏప్రిల్కి, ఈ సంవత్సరం ఏప్రిల్కి అయిపోయింది. ఇప్పుడు పీజీకి స్వామి దయ వల్ల మళ్ళీ పీజీకి ఇప్పుడు ఆ ఎంట్రన్స్లు అవన్నీ కూడా రాస్తుంది. దేవుడి దయ వల్ల వస్తే హ్యాపీ అనమాట. రెండోది, ఒకసారి మేము ఇక్కడ అప్పుడు నేను ఈ నేషనల్ నారాయణ సేవ చేస్తున్న టైంలో అప్పుడు స్టేట్ కోఆర్డినేటర్ గారు ఏమన్నారంటే, మేము అన్ని చోట్ల హాస్పిటల్స్లో మేము భోజనాలు పెడుతున్నాము, సత్యసాయి అన్నప్రసాద కేంద్రం అనేది స్టార్ట్ చేసి అందరూ కూడా రోగులు అమ్మట వచ్చే అసిస్టెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి మేము భోజనాలు పెడుతున్నాము, మీరు కూడా ఇక్కడ స్టార్ట్ చేయండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. తర్వాత మా వాళ్ళందరితో కూడా ఇక్కడ చెప్పాను, సమితి వాళ్ళతో జిల్లా వాళ్ళతో కూడా చెప్తే ఇది అంత ఈజీగా అయితే చేయటం అనేది ఇది ఒక డైలీ దాన్ని ఒక పెళ్లిలాగా జరగాలి, 500-600 మంది భోజనాలు అంటే కంటిన్యూషన్గా, మరి దాన్ని సర్వీస్ చేయటం కానీ లేదా దాని అమౌంట్ కానీ ఇవన్నీ కూడా చాలా ఉంటాయి అని చెప్పేసి అంటూ ఒక 2 years dragon అయింది. నేను ఎట్టైన పరిస్థితులు పెట్టాలి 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 అని చెప్పి స్వామితో అనుకుంటూ ఉండేవాడిని. ఒకరోజు స్వామి వచ్చారు, బంగారు నాకు అన్నం పెట్టరా అన్నారు. ఎందుకు పెట్టను స్వామి అంటే, నాకు ఇక్కడ కాదు, నాకు హాస్పిటల్లో భోజనం పెట్టాలి, నువ్వు స్టార్ట్ చేయాలి అని చెప్పేసి అంటే, అప్పుడు నాకు ఒక సైట్ ఉంది, అది 10 lakhs వరకు అమ్ముడుపోవచ్చు. ఆ 10 lakhs తీసుకొచ్చి నేను స్టార్ట్ చేద్దామండి, నేనైతే ఓకే ఇప్పుడు స్వామికి ఎట్టయితే భోజనం పెట్టాలి అని చెప్పేసి అని చెప్పడం జరిగింది మా వాళ్ళకి. సరే, అది జరిగిన తర్వాత కూడా ఒక 6 నెలలు 7 నెలల తర్వాత మళ్ళీ ప్లాన్ చేసుకోవడం జరిగింది. వీళ్ళందరూ ఓకే అంటాం, ఆ సర్వీస్ చేసే వాళ్ళందరూ కూడా ముందు మాట్లాడుకోవటము, ఇవన్నీ ఓకే అయిన తర్వాత ఇకప్పుడు హాస్పిటల్లో స్టార్ట్ చేయటం అనేది జరిగింది. స్వామి దయ వల్ల ఇది ఇప్పుడు చాలా చక్కగానే నడుస్తుంది. ఆ రోజు స్వామికి నాకు తర్వాత మళ్ళీ ఇంకోసారి ఒక 2-3 నెలల తర్వాత స్వామి హాస్పిటల్ ముందు బంగారపు పెద్ద గంపలతో నలుగురు తెల్లబట్టలు వేసుకొని అవి ఎత్తుకుంటూ బంగారపు టిఫిన్తో వీటితో కర్రీస్ చేసుకొని మేము హాస్పిటల్లోకి వెళుతున్నాం. మేము ఇట్లా వచ్చింది అని చెప్పి అనుకుని ఎట్టైనా సరే చేయాలి చేయాలని చెప్పి అనుకున్నాం. దేవుడి దయవల్ల అది అయ్యింది. ఇప్పుడు 5 years నుంచి కూడా కంటిన్యూషన్కి ఎలాంటి ఇబ్బంది లేకుండా నడుస్తుంది. సర్వీస్ కూడా చాలామంది రిటైర్డ్ అయిన వాళ్ళందరూ కూడా మాకు మంచి సర్వీస్ ఇచ్చారు స్వామి, మాకు మంచి సర్వీస్ ఇచ్చారు అనుకుంటూ చక్కగా చేస్తున్నారు. తర్వాత స్వామి కార్యక్రమాల్లో బాగా ఇన్వాల్వ్ అయ్యి చక్కగా ఆ బుక్స్ అన్నీ కూడా చదువుకోవటం, స్వామి అంటే ఏమిటనేది తెలియటం, ఇవన్నీ కూడా చేసుకుంటూ వచ్చాము. ఇప్పుడు స్వామి దగ్గర ప్రతి ఒక్క కార్యక్రమాల్లో ఇన్వాల్వ్ అవుతూ ప్రతి ఒక్క దానిలో కూడా ఉంటూ, ఇంకా ఏదైనా ఆఫీస్ పని మీద నేను ఎక్కువగా పార్టిసిపేషన్ చేయకపోతే అయినా కానీ స్వామిని వేడుకుంటూ, స్వామి భజనలు చేసుకుంటూ, ఇంట్లో స్వామి డైలీ మార్నింగ్ పూజలు చేసుకుంటూ ఇవన్నీ కూడా చాలా చక్కగా ఉన్నాయి. ఎలాంటి ఇంతకుముందు స్వామి ముందుకు రాకముందు ఎట్లా ఉండేదంటే బాగా టెన్షన్స్గా ఉండేవి. నేను కొంచెం స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటాను చిన్నప్పటి నుంచి కూడా. ఇక అదే విధంగా ఉంటే ఇక కొంచెం కొంచెం చిన్న చిన్న ప్రాబ్లమ్స్, పైన ఆఫీసర్స్ ఇలాంటివన్నీ కూడా కొంచెం టెన్షన్గా ఉండేది నా జాబు. స్వామి దగ్గరికి వచ్చిన తర్వాత స్వామి అన్నీ మీ మీద వదిలిపెట్టేస్తున్నాను, మీరే చూసుకోండి అని చెప్పి అనుకునేవాడిని. కానీ అప్పటి నుంచి చక్కగా నాకు చాలా హ్యాపీగా ఉండేది, పీస్ఫుల్గా ఉండేది. ఎంత స్ట్రైన్ అయినా కానీ ఎంత వర్క్ చేసినా కానీ నాకు ఆ స్ట్రెస్ అనేది నేను ఎప్పుడు ఫీల్ అవ్వలేదు. చక్కగా ఉంది. ఒకసారి మా పాప మద్రాస్ ఎయిర్పోర్ట్కి ఆమెను పికప్ చేసుకుందని చెప్పి వెళ్ళటం అనేది జరిగింది. ఆ రోజు ఆ బాక్సులన్నీ కూడా లగేజ్ అంతా కూడా రైల్వే స్టేషన్లో పెట్టేసి వెళదాము, టైం అవుతుందని చెప్పేసి అనుకొని అట్లాగే ఒక రూమ్ కూడా ముందుగానే మాట్లాడుకున్నాము, వెళదాం అని చెప్పేసి వెళుతున్నాం. ఆమె అక్కడ పెట్టేసి ఆ టోకెన్స్ తీసుకొని వస్తున్న క్రమంలో నేను ఈ లగేజ్ తీసుకెళ్ళేది ఏదైతే ఉందో దాన్ని అంతా కూడా స్కానింగ్ చేయించడానికి నేను వచ్చేసాను. ఆవిడ ఆ రూట్ అటు ఇటు ఆ మద్రాస్ సెంట్రల్ స్టేషన్లో అర్థం కాక అటు ఇటు తిరుగుతుంది, అది రాలేదు. నేనేం ఫోన్లో పెద్దగా అరుస్తూ ఏంటి ఇంకా నీకు అర్థం కావట్లేదు అది ఇది నాకు చాలా ఇదిగానే ఈజీగానే ఉంది కదా ఇది అని చెప్పి కొంచెం ఆమె గట్టిగా అరవటమే జరిగింది. అప్పుడు స్వామి అంత అది ఆ టైంలో బాగా లైటింగ్ గీటింగ్ అంతా కూడా బాగుంది, ఫుల్ జనాభా ఉన్నారు స్టేషన్ నిండా. నాకు ఒక్కసారి మెరుపులాగా వచ్చేసింది. అక్కడ జనాభా ఎవరు కనపడలేదు, అక్కడ ట్రైన్స్ కానీ ఇవి కానీ నాకు ఏం కనపడలేదు, మొత్తం వైట్ అయిపోయింది. స్వామి చంప మీద గట్టిగా కొట్టడం జరిగింది. కొట్టి నువ్వు ఆమె తిడతావా, నీకు ఆల్రెడీ 2 టైమ్స్ ఇంతకుముందు నేను చెప్పాను, అంతకుముందు మ్యారేజ్ అయిన టైంలో ఓర్ని చిన్న విషయంలో ఆమెని తిట్టాను. 5 నెలలు 6 నెలలు అయిన తర్వాత మ్యారేజ్ అయిన తర్వాత దాని మీద ఆమె కొంచెం అదే ఏం లేదు, ఆమె డైలీ తలస్నానం చేసి పొద్దున్నే హనుమాన్ చాలీసా, ఆవిడ షిరిడి సాయిబాబా భక్తురాలు, అవన్నీ చేస్తూ ఉంటే నీకేం పని లేదా, నాకు అంత టైం వేస్ట్ చేస్తా, నీకు హెల్త్ పాడైపోతుంది, పొద్దున్నే స్నానాలు చేస్తాను అది ఇది అని కొంచెం గట్టిగా తిట్టాను. దాని మీద ఒకరోజు పొద్దున్నే మాకు బెడ్రూమ్లో స్వామి ఎదురుగా ఉంటారు, షిరిడి సాయిబాబా పటం ఉంటుంది. అందులోంచి ఆయన మాట్లాడుతున్నట్టు ఆ అమ్మాయిని నువ్వేమనబాకు, ఆ అమ్మాయి మా అమ్మాయి, ఇంకొకసారి తిట్టావంటే ఊరుకోనని చెప్పేసి కొంచెం గట్టిగా చెప్పడం జరిగింది. పెదాలు కదిలిని మాటలు వినపడతాయి, ఫోటో అయితే క్లియర్గా కనపడుతుంది నాకు. అది అయిపోయింది. అది అయిపోయిన తర్వాత ఒకసారి ఆమె విజయవాడ నుంచి వస్తూ నేను కార్ తీసుకురండి అని చెప్పేస్తానంటే, సరే 9కి వస్తా కదా గోల్కొండకి అని చెప్పేస్తానంటే 9కి వస్తాను. కానీ ఆమెకి అక్కడికి వెళ్ళంగానే శాతవాహన దొరికింది. వెంటనే మార్నింగే వచ్చేసి కూర్చొని నాకు ఫోన్ చేసింది. నీకు అసలు ఏమన్నా ఉందా, ఏమనుకుంటున్నావు, నువ్వు నాకు చెప్పిన టైం ఏంటి, మళ్ళీ నన్ను ఈ విధంగా డిస్టర్బ్ చేయటం ఏంటి, డ్రైవర్ ఎట్లా వస్తా అనుకుంటున్నావు, అది ఇది అని చెప్పి కొంచెం గట్టిగా తిట్టాను. తిట్టంగా నా ఇంటికి వచ్చింది. ఎందుకంటే ఇంత చిన్న విషయానికి అట్లా అన్నారు, నేను ఆటోలో రమ్మంటే బంగారంగా వచ్చేవాడిని కదా, నేను ఆటోలో కూడా వస్తాంటాను కదా, దానికి ఎందుకు అంత ఈ విధంగా అన్నారని చెప్పేసి అన్నారు. సరే నేను ఏదో కోపంలో అన్నాను చెప్పి అనుకున్నాను. కానీ ఆ నైటే స్వామి వచ్చారు. ఎవరు వచ్చారు? సత్యసాయిబాబా వచ్చారు. ఆయన వెనక నేను అనుకుంటూ ఉండేవాడిని, స్వామిని అబ్బా స్టూడెంట్స్ ఎంత చక్కగా కుర్చీలో తీసుకొని తీసుకెళ్తున్నారు, ఆ అదృష్టం లేకుండా పోయింది అని చెప్పి అనుకుంటూ ఉండేవాడిని. కానీ అది నా కళ్ళ ద్వారా నాకు నిరూపణ చేశారు. ఆయన కుర్చీలో తీసుకొని ఆయన రూమ్లో తీసుకెళ్ళి పనుకోబెట్టిన తర్వాత ఒక ఆయన ఎవరో బయటకు వస్తుంటే ఒక ఆయన, ఈయన మీరు దేవుడు అని నమ్మేది, ఈయన మీరు దేవుడు అని నమ్మేది అని చెప్పేసి అంటే నేను ఆయన మీద గట్టిగా తిట్టడం మొదలుపెట్టాను. తిట్టంగానే బంగారు రా అని చెప్పేసి అని లోపల పిలిచారు. ఎందుకు తిడుతున్నావు, ఎందుకు ఆవేశం, నీకు ఆల్రెడీ ఒకసారి చెప్పాను తిట్టటాలు కోపటాలు అన్నీ చేయొద్దని, అయినా కానీ మళ్ళీ చేస్తూనే ఉన్నావు అని చెప్పేసి అన్నారు. ఎందుకంటే మా మిసెస్ని ఆ రోజు తిట్టాను కాబట్టి ట్రైన్కి సంబంధించి రావడానికి అది రెండోసారి రిపీట్ అయింది. మూడోది రైల్వే స్టేషన్లో, చెన్నై సెంట్రల్ రైల్వే స్టేషన్లో ఆమె వేరే చోట ఉంటే మళ్ళీ ఇటు రావడానికి ఇటు రా ఇటు ఇటు అని చెప్పేసి అంటే ఆమె కన్ఫ్యూజ్ అయిపోయి ఎక్కడున్నారు ఎక్కడున్నారు అని చెప్పి ఆమె నేను గట్టిగా ఫోన్లోనే తిట్టడం ఏమైనా జరిగింది. మూడోసారి గట్టిగా కొట్టారు, పెద్ద మెరుపులాగా వచ్చేసింది. మెరుపులో స్వామి కనపడ్డారు. కనపడి చంప పగలు కొట్టారు. కొట్టి నీకు ఇట్లా చెప్తే నువ్వు వినవు, నువ్వు ఇట్లా చెప్తే నువ్వు వినవు, నువ్వు గుర్తుండే విధంగా నీకు పనిష్మెంట్ ఇస్తా, నీకు గుర్తుండే విధంగా పనిష్మెంట్ ఇస్తా అన్నారు. వామ్మో ఏం పనిష్మెంట్ ఇస్తారు, ఈయనేంటి ఎట్లా అన్నారని చెప్పేసి అని అనుకుంటున్న టైంలో మా మిస్సెస్ వచ్చింది. మా మిస్సెస్ చెప్పాను ఈ విధంగా, అమ్మో ఆ మాట అన్నారా ఆ మాట అన్నారా అని చెప్పేసి అనుకున్నాను. అమ్మో ఏం చేస్తారు ఏం చేస్తారని భయపడ్డాను. కానీ రైల్వే స్టేషన్ నుంచి బయట అప్పటి వరకు నా దగ్గర సెల్ ఫోన్ ఉంది. రైల్వే స్టేషన్ అప్పుడే కొత్త కొనుక్కున్నాను, కొంచెం కాస్ట్లీ, నేను నా లైఫ్లో ఎక్కువ అమౌంట్ పెట్టుకున్న అది సెల్ ఫోన్ అనమాట. రైల్వే స్టేషన్ దాటి బయటకు వచ్చాను, అది కనపడలేదు నాకు. కనపడిపోయేసరికి సెల్ ఫోన్ కనపడలేదు. అది ఎప్పుడు మళ్ళీ మా అమ్మాయిని పికప్ చేసుకొని మళ్ళీ కాదు కాదు మా అమ్మాయిని పికప్ చేసుకోవడానికి ఎయిర్పోర్ట్కి వెళ్తున్న టైంలో మధ్యలో చూసుకుంటే కనపడలేదు. కనపడిపోయేదానికి అయ్యో పోయింది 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 అని చెప్పి అనుకున్నాం. తర్వాత మా పాపను తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ రూమ్కి వెళ్ళి మళ్ళీ మరుసటి రోజు వచ్చి, సార్ ఇట్లా నా సెల్ ఫోన్ పోయింది ఇక్కడ రైల్వే స్టేషన్లో పోయిందని చెప్పేసి అంటే ఆయన మొత్తం కూడా ఈ వీటిలో చూసేసి ఏం పోలేదండి, మీ జేబులోనే ఉంది ఫోన్, మీ చేతిలోనే ఉంది అన్నట్టుగా చెప్పడం జరిగింది. నేను చూశాను రియల్గానే. ఇక అయిపోయింది, ఇంటికి వచ్చేసాం. అట్లా ఆయన మూడోసారి కూడా ఆ విధంగా నాకు చెప్పారు, గట్టిగా నాకు వార్నింగ్ లాగా ఇవ్వటం అనేది జరిగింది. పనిష్మెంట్ కూడా ఆ విధంగా ఇచ్చారు. సర్లే తక్కువలో పోయిందిలే అని చెప్పేసి నేను చాలా ఫీల్ అయ్యాను. కొంచెం నాకు ఎందుకంటే స్టాఫ్ మీద కానీ వీటి మీద కానీ వీళ్ళ మీద కానీ కొంచెం గట్టిగా అరవటం ఇవన్నీ కూడా ఉండేది. కొంచెం తగ్గించుకున్నాను స్వామి దయ వల్ల. ఈ విధమైన 3 సార్లు వార్నింగ్లు ఇవ్వటం వల్ల తగ్గించుకోవటం, మళ్ళీ ఆమెను కూడా ఏమనుకోకుండా మా మిస్సెస్ని ఉండటం అనేది చేయటం అనేది జరిగింది. నాకైతే స్వామి పెద్ద మిరాకిల్స్లో అయితే మాత్రం ఇది నాకు గుర్తుండిపోయే మిరాకిల్ అనమాట. స్వామి నాకు హాఫ్ వరకు కనపడ్డారు ఆ మెరుపులు, పెద్ద మెరుపులో. అక్కడ ఉన్న రైల్వే స్టేషన్లో ఉన్న ఏమీ కనపడలేదు, జనాభా కనపడలేదు, రైల్వే స్టేషనే కనపడలేదు. ఒకసారి మైండ్ అంతా బ్లాకింగ్ అయినట్టుగా స్వామి ఇట్లా ఆ మాటలు అంటాము, ఇవి కొట్టడం ఇవన్నీ కూడా జరిగింది. ఇక ఆ తర్వాత ఇంకా ఈ విధంగా నాకు ఎప్పుడు ఒక కళలు కానీ లేకపోతే ఇంకోటి కానీ ఏం జరగలేదు. ఎందుకంటే కొంచెం ఉన్నంతలో చక్కగా ఉంటున్నాను కాబట్టి జరగలేదు. అప్పటి నుంచి కూడా స్వామికి ఇక కార్యక్రమాలన్నింటిలో వెళ్తూ ఉంటున్నాము. స్వామి దయ వల్ల ఇంకా నన్ను ఇంకా సర్వీసులు ఎక్కువ తీసుకునే విధంగా, నేను ఇంకెక్కువగా ఈ సర్వీసుల్లో నేను ఇన్వాల్వ్ అయ్యే విధంగా చేయాలని నేను కోరుకుంటున్నాను. ఇక్కడ జిల్లా దీనిలో ఉండగానే జిల్లా ట్రస్ట్ ఒకటి ఏర్పాటు చేశాము. ఆ జిల్లా ట్రస్ట్లో కూడా సత్యసాయి అమృతధార సేవా ట్రస్ట్ అని చెప్పి ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో నేను ఇన్ఛార్జిగా ఉన్నాను, ట్రస్ట్ మెంబర్ ప్లస్ ఇన్ఛార్జి కూడా ఉన్నాను. ఇట్లా సర్వీసులు చేసుకుంటూ ఇట్లా ఇంకా ఎక్కువగా చేయాలన్న ఉద్దేశంతో నేనైతే స్వామిని వేడుకుంటున్నాను. నాకు ఇంకా అవకాశం ఇంకా ఎక్కువ ఇవ్వాలని చెప్పి నేను వేడుకుంటున్నాను. సాయిరామ్.